అందరికీ శరణార్థి. నేను మొన్న పెట్టిన మన యూట్యూబ్ ఛానల్లో పార్ట్ టూ శ్రీశైలం గురించి పార్ట్ టూ అయితే పెట్టిన. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి మనకి మల్లమ్మ కన్నీరు. మల్లమ్మ కన్నీరు కొంచెం కిందికి అగో ఆడ పంచలింగాల దర్శనం అయితే మనకి చేసుకోవచ్చు. కిందికి వెళ్ళాలి, ఆ రోడ్డు పట్టుకొని కిందికి పోతే మనం దాంట్లోకి అయితే ఎంట్రీ అయిపోతాం. ఎంట్రీ అయిపోయిన తర్వాత అక్కడ పంచలింగాల దగ్గర ప్రతి ఒక్కరు అభిషేకం చేసుకొని అభిషేకం చేసుకునే ఛాన్స్ మనకి ఎక్కడ దొరకదు. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ అభిషేకం చేసుకునే మనకి ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వెళ్ళి పంచలింగాల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు అభిషేకం చేసుకోండి మనస్ఫూర్తిగా. మీరు మంచిగా కూర్చొని అక్కడ పూలు అవన్నీ తీసుకొని వెళ్ళి మంచిగా ప్రశాంతంగా కూర్చొని శివుని అభిషేకం అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా మన మైండ్ని మొత్తం ప్రశాంతంగా పెట్టుకొని ఆ శివుని అభిషేకం చేసుకోండి ప్రతి ఒక్కరికి. ఇట్లా నేను చెప్పేది అదే, ఎప్పుడైనా సరే శివుడికి అభిషేకం చేసేటప్పుడు మన మైండ్ అనేది శివుడి మీదనే ఉండాలి. మన మైండ్ శివుని మీద ఉంటే చాలా ప్రశాంతంగా మనం అభిషేకం చేసుకొని పీస్ఫుల్గా ఉండొచ్చు. అన్నీ మర్చిపోయి ఏ బాధలు ఉన్నా ఏ కష్టాలు ఉన్నా అంత పీస్ఫుల్గా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇట్లా పోయి అభిషేకం చేసుకోండి. అన్ని లింగాల దగ్గర మనకి అభిషేకం చేసుకునే అదృష్టం ఉండదు. అదృష్టం ఉన్న మనకి ఛాన్స్ ఉన్న దగ్గరనే ప్రతి ఒక్కరు వెళ్ళి అభిషేకం చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు పాలధార పంచదార దగ్గరికి అయితే వచ్చినాము. ప్రతి ఒక్కరికి ఇట్లా శ్రీశైలం ఎంట్రీ అయ్యే ముందే ఉంటుంది అన్నమాట. పాలధార, పంచదార, హటకేశ్వర్ ఇవన్నీ మనకి ఇటు శ్రీశైలం ఎంట్రీ అయ్యే ముందే ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఇట్లా ఇక్కడ పాలధార పంచదార దగ్గరికి వెళ్ళండి. చూడండి ఇక్కడ చాలా పబ్లిక్, ప్రతి ఒక్క దగ్గర పబ్లిక్ అనేది ప్రతి ఒక్క దగ్గర ఉర్రు. హటకేశ్వర్లో కానీ
మల్లమ్మ కన్నీటి దగ్గర కానీ ప్రతి ఒక్క దగ్గర పబ్లిక్ ఉర్రు. సొంతం వెహికల్స్ పెట్టుకొని వచ్చేటోళ్ళు ప్రతి ఒక్కరు అన్నిటి దగ్గర దర్శనం చేసుకుంటున్నారు. సాక్షి గణపతి దగ్గర అన్నిటి దగ్గర. కాబట్టి ప్రతి ఒక్కరు సొంత ఒకవేళ సొంతం వెహికల్స్ తెచ్చుకుంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్పేది ఒకటే, ఒకవేళ మీరు సొంతం వెహికల్స్ తెచ్చుకుంటే ప్రతి ఒక్కరు చూడండి. ఎందుకంటే శ్రీశైలంలో మనం ఎంత చూసినా కానీ ఒడవని గుళ్ళు ఉన్నాయి. కాబట్టి మన ఒళ్ళైనంత వరకు దేవుడు అనుగ్రహం ఉండాలి దేనికైనా సరే. మనం ఒక గుడికి పోతున్నాం అంటే ఆ గుడికి దర్శనం కావాలంటే ఆ దేవుడి అనుగ్రహం ఉండాలి. కాబట్టి చాలా వరకు దేవుళ్ళని దర్శించుకొని అక్కడ వెళ్ళే అదృష్టం ఉంటే వెళ్తాం, దేవుని అనుగ్రహం ఉంటే వెళ్తాం, లేకపోతే లేదు.
కాబట్టి మనం దే మనకి దేవుడు ఎంతవరకు దర్శనాలు ఇస్తాడో అంతవరకు మనం చేసుకోవాలి ఖచ్చితంగా. ఇగో ఇప్పుడు ఇది కనిపిస్తున్నది వచ్చేసి మనకి హటకేశ్వర్ స్వామివారి గుడి. దీనికి కొంచెం పైననే
అమ్మవారి గుడి ఉంటుంది అన్నమాట. అమ్మవారు గుడి దగ్గర గిట్లా దర్శనం చేసుకొని ప్రతి ఒక్కరు. కొంచెం పైనే ఉంటుంది. హటకేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోగానే బయటికి రాగానే రైట్ సైడ్లో పైన ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకొని, శివలింగం ఉంటే శివలింగం దగ్గర కూడా దర్శనం చేసుకొని, శ్రీ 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 లలితాదేవి పీఠం అన్నమాట ఇది. కాబట్టి అందరం దర్శనం చేసుకోవాలి అన్ని గుళ్ళు. అక్కడ ఉన్న వరకు ఏదో మెయిన్ టెంపుల్ దర్శనం కాకుండా ప్రతి ఒక్క గుడి కూడా ద దర్శనం చేసుకోవాలి. ఇక్కడ రాడ్ అయితే కనిపిస్తుంది కదా, ఇది ఫారెస్ట్ వాళ్ళు మొత్తం క్లోజ్ చేసారు అనమాట. మనకి పాలధార పంచదారకి దారి ఉంటుంది కదా, దానికి ఆపోజిట్ అనమాట ఇది. మరి ఈ బ ఈ దారి గిట్ల ఎవ్వరు వెళ్తలేరు కదా స్వామి, ఈ దారి గిట్ల ఎక్కడికి వెళ్తుంది అంటే మనకి భీముడి కొలను దగ్గరికి ఇది దారి అనమాట. చాలా అడవి ప్రాంతం, గుట్టల మధ్యలోకి వెళ్ళేది ఉంటుంది. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఏదో మెయిన్ మెయిన్ టెంపుల్స్ కాకుండా చా ఇప్పుడు రెండు కిలోమీటర్లు నడవాలి, ఇక్కడి నుంచి రెండు కిలోమీటర్లు నడవాలి. భీముని కొలనుకు వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ అడవి ప్రాంతంలో నడుచుకుంటూ పోవాలి మనం. అంత కష్టపడి దర్శనం చేసుకుంటేనే కొన్ని కొన్ని గుళ్ళు దర్శనం చేసుకోవాలంటే ఎంతో కష్టపడాలి. తట్లు తాకుతాయి, దెబ్బలు తాకుతాయి, ఎన్ని తాకుతాయి. అన్నీ దాకినా కానీ అవన్నీ భ భయం అవుతుంటుంది. అవన్నీ దాటుకొని అవన్నీ ఓర్చుకొని మనం ఆ గుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుంటే అలాంటి గుడి దగ్గరనే మనకి చాలా శక్తి ఇస్తాడు దేవుడు, చాలా పవర్ ఇస్తాడు, చాలా సత్యం చూపిస్తాడు. అట్లా కష్టపడుకుంటూ పోయి దర్శనం చేసుకున్న గుళ్ళే మనకి చాలా పవర్ఫుల్. నేను చెప్పేది అదొకటే, ఎందుకంటే నాకు చాలా అనుభవంతో చెప్తున్నా నేను. కష్టపడుకుంటూ పోయిన గుళ్ళతో గుళ్ళ దగ్గరనే మనకి చాలా శక్తి ఉంటుంది. ఇగో ఇది కనిపిస్తుంది కదా మనకి భీముని కొలనుకు వెళ్తుంటే మధ్యలో దారి మధ్యలో ఇది గట్టు ఉంటుంది అన్నమాట. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని మనం వెళ్ళాలన్నమాట, కిందికి వెళ్ళాలి. ఇక్కడ వెళ్తుంటే చాలామందికి ఎవ్వరు వెళ్ళట్లేరు అని చెప్పేసి ఎవ్వరు వెళ్తలేరు ఇక. అంటే ఒకళ్ళు చూసి ఒకళ్ళు ఒకళ్ళు ఉండరు అనుకో, ఇప్పుడు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్తున్నారు అనుకో, వాళ్ళని చూసి ఇంకొకరు వెళ్తుంటారు. కానీ ఎవ్వరు వెళ్ళట్లేరు కాబట్టి చాలామంది అక్కడ భీముని కొలనుకు ఇది దారి అని కూడా ఎవరికి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు.
అలా తెలియని వాళ్ళు ఉన్నారు కాబట్టే ఎవ్వరు వెళ్ళట్లేరు. కాబట్టి నేనేం చెప్తున్నా అంటే శ్రీశైలం మల్లికార్జున గురించి తీసే వాళ్ళు ఎంతమందో ఉన్నారు వీడియోలు. ఎందుకంటే మెయిన్ టెంపుల్ అది కాబట్టి అందరికీ ఆ గుడి తెలుసు కాబట్టి తీసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి గుళ్ళల్లకి ఇలాంటి గుళ్ళు ఉన్నాయని చెప్పి ఎవ్వరు ఎక్కువ వీడియోస్ ఇట్లా తీయరు. ఎందుకంటే అంత లోపలికి వెళ్ళడానికి కానీ లేకపోతే ఏదో సంథింగ్ ఏదో జరిగి కానీ వాళ్ళకి ఏదో అనిపించి వాళ్ళు ఎవ్వరు వెళ్ళరు. కాబట్టి
ఇప్పుడు ఈ పర్వతాలు చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉన్నాయో. మొత్తం అది కోసినట్టుగానే మొత్తం సెట్ చేసినట్టుగానే మంచిగా ఉన్నాయి మొత్తం చెట్లు. ఇగో ఇదే లోయ అన్నమాట. లోయ చూడండి ఒకసారి ఎంత ఎట్లా ఉందో. ఇప్పుడు ఆ లోయల ఆ లోయ మొత్తం దాటుకొని ఆ లో ఆ లోపలికి వెళ్ళాలన్నమాట.
నేను చెప్పులు కూడా వేసుకోను కాబట్టి నేను బా ఈ దారిలో వస్తుంటే, ఈ కొలను దగ్గరికి వస్తుంటే ఎన్నో రాళ్ళు గుచ్చుకున్నాయి, ఎన్నో తట్లు తగిలినాయి. కానీ నేను అవన్నీ దాటుకొని ప్రతి ఒక్కరు చూపించాలని చెప్పేసి ఎంత కష్టమైనా నేను ఇంత దూరం రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి నేను ఈ వీడియో తీస్తున్నా. ప్రతి ఒక్కరికి ఇట్లా చూడండి, మంచిగా చూడండి, ఆ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు మీకైతే ఇగో ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి భీముడు, ఇదన్నమాట. భీముడు వచ్చేసి ఇక్కడ ఉన్నాడు అనమాట. చూడండి ఒకసారి దగ్గరికి వెళ్తా. చూసిరుగా, ఈయన భీముడు అనమాట. అయితే భీముడు గిట్ల ఇక్కడికి రావడం జరిగిందంట. ఆయనకి దాహం వేసింది, బాగా దాహం వేసేసరికి నీళ్లు గిట్ల ఎక్కడ దొరకలేదన్నమాట. దొరకపోయేసరికి ఆయన ఫస్ట్ గద తీసుకొని ఇట్లా నా నార్మల్గా ఇట్లా పెట్టేసిన రాళ్ళ మీద అయితే ఇట్లా పెట్టిండనమాట. పెట్టేసరికి అక్కడ నీళ్ళు లేవు. అక్కడ నీళ్ళు వెళ్ళకపోయేసరికి ఇగో ఇక్కడ ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ గుండం దగ్గర, ఇది గుండం ఎట్లా ఎట్లా వచ్చిందని అంటే ఆయన గద తీసుకొని ఇక్కడ గట్టిగా బాదిందనమాట. కొట్టేసరికి ఎక్కడి అక్కడ రాళ్ళు పడి అక్కడ గుంతలాగా ఏర్పడి అక్కడ నీళ్ళు అయితే వచ్చినాయన్నమాట. ఆ నీళ్లు తాగి ఆయన దాహం తీర్చుకున్నా అని చెప్పి అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఈ వాటర్ గిట్లా కొంచెం అల్ల పేపర్ అల్ల కవర్లు పేపర్లు గిట్లా వేసినారు. కొంచెం ఆ వాటర్ గిట్లా నీట్గా ఉంటే బాగుంటుండే. అక్కడ ఉన్న వాళ్ళు ఇట్లా ఇందులో వాటర్లో ఏ వేయకుండా మంచిగా చూసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వాటర్ గిట్లా ఇంకా కొంచెం ముందుకెళ్తే వాటర్ గిట్లా చాలా మంచిగా ఉన్నాయి. ఇక్కడ భీముని కొలను దగ్గరనే ఈ వాటర్ దగ్గరనే కొంచెం వాటర్లు అవి ఇవి వేసి కొంచెం బాగలేదన్నమాట వాటర్ గిట్లా.
ఇది వచ్చేసి మనకి లాస్ట్ క్లిప్ అన్నమాట. ఇదేంటంటే శ్రీశైలం శిఖర దర్శనం అన్నమాట ఇది. ఇక కొంచెం పైకి మెట్లు ఎక్కిపోతే మనకి శిఖర దర్శనంకి దారి ఉంటుంది. పైకి కొంచెం మెట్లు ఎక్కిపోయిన తర్వాత ఇక్కడ కూడా శివలింగం ఉంటుంది. ఇక్కడ కూడా ఆ శిఖర దర్శనం చేసుకొని శివలింగం దర్శనం చేసుకుంటున్నారు. పైన చిన్న నంది ఉంటుంది అన్నమాట. ఆ నంది మీద నుంచి చేతు పెట్టి చూస్తే మనకి శ్రీశైలం కనిపిస్తే మనకి పునర్జన్మ ఉండదని నమ్మకం. అక్కడ కనిపిస్తుంది కదా నంది గిట్ల, అదే అన్నమాట.